Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
అయితే గువాహతిలో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక మహిళ తన ప్రియుడితో కలిసి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న తన భర్తను అతి కిరాతకంగా చంపేసిందంటూ ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. సో ఆ వివరాలన్నీ కూడా.
యా, ఈ అమ్మాయి పేరు అంజలి షా. తను కలకత్తా అమ్మాయి, నేటివ్, బట్ గతంలో పూణేలో పనిచేసేది. పూణేలో పనిచేస్తున్నప్పుడు ఆ అమ్మాయికి సందీప్ కాంబ్లే అని మహారాష్ట్ర తను అతను పరిచయం అయ్యాడు. అతనికి నలభై రెండేళ్ళు. ఇద్దరి మధ్య లవ్ అఫేర్ స్టార్ట్ అయింది. ఇవాళ మామూలుగా అమ్మాయిల మధ్య మధ్య లవ్ అఫేర్ అంటే అది ఫిజికల్ రిలేషన్షిప్ అనేది వెరీ కామన్ అయిపోయింది. సో వీళ్ళిద్దరి మధ్య కూడా ఫిజికల్ రిలేషన్షిప్ స్టార్ట్ అయింది. సో ఈ క్రమంలో ఇతను అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్నప్పుడు ఫోటోలు, వీడియోలు ఫోన్లో తీసుకునేవాడు. ఈ అమ్మాయి కూడా అబ్జెక్ట్ చేసేది కాదు. సో అలాగా అయిపోయింది. అయిపోయిన తర్వాత అతనికేమో గౌహతిలో పోస్ట్ ఏదో పని వచ్చింది. అంటే అతను బేసిక్గా కార్ల డీలర్ అనమాట. సో వాళ్ళ కార్ల దీన్ని ఇతని నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ కొత్తగా వాళ్ళు డీలర్షిప్ను పెట్టారు గౌహతిలో. అతన్ని అక్కడికి పంపించారు. ఈ అమ్మాయికి కూడా కలకత్తాలో ఎయిర్పోర్ట్లో రెస్టారెంట్లో జాబ్ వచ్చింది. సో ఈ అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చేసింది. అయితే వీళ్ళు అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళు. అయితే ఈ మధ్య ఏమైందంటే ఈ అమ్మాయి వికాస్ షా అనే ఇంకొక అతనితో అఫైర్ ఈ అమ్మాయికి స్టార్ట్ అయింది. సో ఈ అఫైర్ విషయాన్ని ఇతను పసిగట్టాడు. ఎవరు? ఈ సందీప్ కాంబ్లే పసిగట్టి అతను ఏం చేస్తున్నాడు అంటే, నువ్వు ఇంకెవరితో అఫైర్ పెట్టుకున్నావు, నాతో నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నావు కదా, నన్ను పెళ్లి చేసుకో అని ప్రెజర్ చేయడం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయికేమో అది ఇష్టం లేదు, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఈ వికాస్ షాతో ఇక్కడ ఉండడమే ఆమెకి ఇష్టంగా ఉంది. సో దాంతో ఆ అమ్మాయి ఏం చేసిందంటే, లేదు నాకు ఇష్టం లేదు నీతో పెళ్లి చేసుకోవడం, నేను ఇక్కడ వికాస్ షాతోనే ఉంటాను, నిన్ను కూడా కలవమంటే కలుస్తా కానీ పెళ్ళి అయితే నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పింది. అతనేమో నాతోనే ఉండి అతనితోనే ఉంటే నేను ఒప్పుకోను, నాతోనే ఉండాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నేను ఒప్పుకోను అని బెదిరించడం మొదలుపెట్టాడు. సో నువ్వు కానీ నన్ను పెళ్లి చేసుకోకపోతే ఈ ఫోటోలు వీడియోలు నేను సోషల్ మీడియాలో పెడతానని అతను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. దాంతో ఈ అమ్మాయి వికాస్కి చెప్పింది, ఇలాగ నన్ను నాకు ఎక్స్గా బాయ్ ఫ్రెండ్ అతను అతను పెళ్లి చేసుకోమని ప్రెజర్ చేస్తున్నాడు, నాకు ఇష్టం లేదు, అతను ఇవి చేస్తున్నాడు, మరి ఏం చేద్దాం అంటావు, దీన్ని ఎలా డీల్ చేద్దాం అని అభిప్రాయం అని అతను ఈ అమ్మాయిని అడిగాడు. అతను చంపేద్దామని నా ప్లాను, నువ్వు హెల్ప్ చేస్తే మన ఇద్దరం కలిసి చంపేద్దామని చెప్పింది. సో అతను కూడా వికాస్ కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ప్లాన్ వేశారు వీళ్ళిద్దరూ. ఏం ప్లాన్ అంటే అతన్ని ఇక్కడికి పిలిపించు, మనం ఇక్కడ దగ్గరలో ఒక ఫామ్ హౌస్ ఉంది, అక్కడికి మీరిద్దరూ కలవడానికి అన్నట్టుగా పిలిపించు, మీరిద్దరు ఉన్నప్పుడు నేను వచ్చి అతన్ని పొడి చేస్తానని చెప్పాడు. అతనికి చెప్పారు సందీప్కి, ఈ అమ్మాయి చెప్పింది ఇట్లా నాకు నేను కలవాలని ఉంది, ఒకసారి రా నువ్వు అది ఇది అని చెప్పింది. మాట్లాడుకుందాం ఇవన్నీ కూడా పెళ్ళి ఆ విషయాలు కూడా మాట్లాడుకుందాం, నువ్వు రా అని చెప్తే అతను నాకు ఇక్కడ కష్టం, నేను ఇప్పుడు ఉన్న పరిస్థితిలో కొత్తగా ఇది పెట్టారు, నాకు ఇక్కడ పనులు ఎక్కువ ఉన్నాయి, నువ్వే రా, నేను నీకు ఫ్లైట్ అవన్నీ నేను ఖర్చులకి ఇస్తాను, నువ్వే ఇక్కడికి రా, నీకు ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేస్తాను, మనం ఎంజాయ్ చేద్దామని చెప్పాడు. దాంతో ఈ అమ్మాయి ఇతనికి చెప్పింది మళ్ళీ వికాస్కి, ఇట్లా అతను అక్కడికే రమ్మంటున్నాడు ఎలాగా అంటే, సరే అక్కడికే వెళ్దాం పోదా, నేను కూడా వస్తాను, అక్కడే చంపేద్దామని అనుకున్నారు. సో గౌహతికి తను పిలిపించాడు, అక్కడ ఒక ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేశాడు ఈ సందీప్. సో ఈ అబ్బాయి కూడా వికాస్ ఏం చేశాడంటే అదే హోటల్లో ఇంకొక రూమ్ తీసుకున్నాడు, అక్కడ దిగాడు. ఈ అమ్మాయిని వినోద్ కా వినోద్ సారీ సందీప్ కాంబ్లే రూమ్కి వెళ్ళమన్నాడు. ఈ అమ్మాయి వెళ్ళింది. వెళ్ళిన కాసేపటికి తను వెళ్ళి తలుపు తట్టాడు, రూమ్ సర్వీస్ అని చెప్పాడు. ఆ అమ్మాయి వెళ్ళి తలుపు తీసింది. తలుపు దిగానే తను లోపలికి వెళ్ళిపోయి కత్తితో అతన్ని విచక్షణారహితంగా పొడి చేశాడు. అతను రక్తపు మడుగులో పడిపోతే వీళ్ళిద్దరూ కలిసి వచ్చేసి రూమ్ ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు, పారిపోయారు. ఈ వీళ్ళిద్దరు హడావుడి గందరగోళం కొంత చూసి హోటల్ వాళ్ళకి, ఫైవ్ స్టార్ హోటల్ కదా, సీసీటీవీలు అన్నీ ఉంటాయి, కొద్ది గందరగోళం ఏదో ఉంది నడుస్తుంది అన్నట్టుగా వాళ్ళకి డౌట్ వచ్చి ఈ అబ్బాయి రూమ్లోకి వెళ్ళి చూశారు. ఈ సందీప్ కాంబ్లే రూమ్ చూస్తే అతను రక్తపు మడుగులో ఉన్నాడు. ఇమ్మీడియట్గా పోలీసులకి ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చి డాక్టర్ని తీసుకొస్తే ఆల్రెడీ అతను చనిపోయినాడని చెప్పారు. దాంతో పంచనామా చేసి పోస్ట్ మార్టం అది చేశారు పోలీసులు. ఈ లోపల వీళ్ళని ట్రేస్ చేయడం కోసం వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏందన్నప్పుడు ట్యాక్సీ మాట్లాడుకొని వెళ్ళినట్టుగా తెలుస్తుంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళారని. సో అక్కడ వీళ్ళు ఎటు వెళ్ళి ఉంటారు ఏంటనేది వాళ్ళ ఫోన్ నెంబర్ అక్కడ ఫైవ్ స్టార్ హోటల్ ఇచ్చారు కాబట్టి అవన్నీ ట్రేస్ చేసుకొని వీళ్ళు ఫైవ్ అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర నైట్ వాళ్ళకి ఫ్లైట్ ఉంది, అందుకోసం అక్కడ ఒక హోటల్ తీసుకొని ఆ హోటల్లో దిగారు వీళ్ళు. సో వీళ్ళు పోలీసులు వెళ్ళి వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. ఇది బేసిక్గా జరిగిన సంఘటన. అయితే దీంట్లో మనం టేక్ అవే అంటాం, ఏం తీసుకోవాలి ఇటువంటి స్టోరీలో. మామూలుగా నేను ఈ మధ్య అనేక సార్లు female crime, crimes by women అనే ఆస్పెక్ట్ చాలాసార్లు చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే అవి సెన్సేషన్ అవుతుంది. నిజానికి ఇప్పటికి కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉమెన్ మీదే క్రైమ్స్ ఎక్కువ జరుగుతాయి, దాంట్లో నో డౌట్. అందుకని క్రైమ్స్ బై ఉమెన్ అని గూగుల్లో కొట్టినా కూడా నీకేం పెద్ద రావు, కనిపించవు. అది విత్ కోట్స్లో పెట్టాలి మొత్తం, లేకపోతే ఉమెన్ మీద క్రైమ్సే వస్తాయన్నమాట. అయితే కొన్ని వెబ్సైట్లు మెన్ రైట్స్ మీద ప- పనిచేసే కొన్ని సంస్థలు మాత్రం వాళ్ళ వెబ్సైట్లో ఉమెన్ ఎప్పుడెప్పుడు ఎన్ని క్రైమ్స్ చేశారనేది లిస్ట్ ఇస్తున్నారు. సో అయితే మనకి కనబడేది మాత్రం ఈ మధ్యకాలంలో ఉమెన్ క్రైమ్స్ కూడా పెరుగుతున్నాయి స్లోగా. ప్రధానంగా మనకి ఎక్కువగా కనబడేది ఏంటంటే ప్రియుడితో కలిసి భర్తను చంపేయడం అనే క్రైమ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి మనకి. ఇక ఈవెన్ తెలంగాణలో, ఆంధ్రాలో కూడా ఈ కైండ్ ఆఫ్ పెరిగాయి. అంటే ఒక భార్యాభర్త ఉంటారు, భార్యకు ఇంకొక అఫేర్ ఏర్పడుతుంది, ఆ అఫేర్కి భర్త అడ్డు వస్తున్నాడని భర్తని చంపేయడం అనేది కామన్గా. మొన్న కూడా మల్కాజిగిరితో ఒకటి చెప్పుకున్నాం మనం, స్వామి అని అతను చంపేస్తారు డ్రైవర్ని. సో ఇలాంటివి ఎక్కువ ఉంది. అయితే ఇది కొద్దిగా డిఫరెంట్ స్టోరీగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటే ఈ అమ్మాయి ఈ అంజలికి ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. పాత బాయ్ ఫ్రెండ్, పాత అని కూడా చెప్పలేము, అతను కూడా కరెంట్ బాయ్ ఫ్రెండే. అంటే ఈ మధ్య చాలామంది అమ్మాయిలు ఏంటంటే ఇట్లాగా మల్టిపుల్ రిలేషన్షిప్స్ని కంటిన్యూ చేస్తున్నారు. అంటే ఒకే అబ్బాయితో ఒకేసారి ఒక అబ్బాయితో ఉండడం అనేది కాకుండా ఒకేసారి ఎక్కువ అబ్బాయిలతో, అంటే ఒక అబ్బాయిని వదిలేసినాక ఇంకొక అబ్బాయితో ఉండడం అనేది ఒక పద్ధతి. అది కూడా కాదు, ఒకేసారి మల్టిపుల్గా అఫేర్స్ పెట్టుకోవడం, కంటిన్యూ చేయడం, అందులో ఎమోషన్ ఇన్వాల్వ్ కాకపోతే పెద్ద గొడవలు రావు. ఎప్పుడైనా కూడా ఇద్దరి అమ్మాయి అబ్బాయి మధ్య ఎమోషనల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది ఒక రకమైన ఫ్యూజన్ లవ్ స్టోరీలోకి వెళ్ళిపోతుంది. అంటే ఆ అమ్మాయి లేకుండా అబ్బాయి ఉండలేకపోవడం, అబ్బాయి లేకుండా అమ్మాయి ఉండలేకపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. అందువల్ల ఏం చేస్తూ ఉంటారంటే ఈ ముఖ్యంగా అబ్బాయిలే ఎక్కువ ఈ ఫ్యూజన్ లవ్ స్టోరీకి గురవుతుంటారు అమ్మాయిల కంటే కూడా. సో ఈ అబ్బాయిలు ఏం చేస్తుంటారంటే ఈ అమ్మాయి వేరే వాళ్ళతో ఉందని వాళ్ళకి ఈజీగా వాళ్ళు తెలిసిపోతుంది. బాడీ లాంగ్వేజ్, ఫోన్లు, ఫోన్ తీసుకుంటే ఒక రెండు నిమిషాల్లో చూస్తే తెలిసిపోతుంది కదా ఎవరితో మాట్లాడుతుంది, కాల్ డేటా ఏంటి. ఒకవేళ ఎక్కువగా ఈ మధ్య లాక్ చేసుకొని ఉండి భద్రంగా పెట్టుకున్నా కూడా అది డౌట్ వస్తుంది, ఇంత సీక్రెట్ ఎందుకు మెయింటైన్ చేస్తుంది. సో ఇలాగ మొత్తానికి డౌట్ వస్తుంది. ఆ డౌట్ మీద నిఘా పెడితే తెలిసిపోతుంది అఫైర్ ఉన్నట్టు. సో ఈ ఈ అఫైర్ ఉన్నట్టు తెలిసిపోయినప్పటి నుంచి ఇంకా వీళ్ళకి టెన్షను, యాంగ్జైటీ అన్నీ వచ్చేస్తాయి. సో అబ్బాయిలకి దాంతో వీళ్ళు ఎక్కువగా క్రైమ్ చేస్తున్నారు. జనరల్గా లవ్ స్టోరీలో క్రైమ్స్ ఎక్కువ అబ్బాయిలు చేస్తారు, మ్యారేజ్లో క్రైమ్స్ ఎక్కువ అమ్మాయిలు చేస్తున్నారు మామూలుగా చెప్పాలంటే. అయితే ఇక్కడ ఈ అమ్మాయి చేయాల్సి చేసింది. అయితే ఈ అమ్మాయి చేయడానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటంటే ఇతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఇంకొక బాయ్ ఫ్రెండ్. సో బ్లాక్మెయిల్ చేసినప్పుడు ఈ అమ్మాయి చంపింది. సో ఆ రకంగా ఇతను బ్లాక్మెయిల్ చేయడం అనేది కరెక్ట్ కాదు ఇక్కడ ప్రాక్టికల్గా. అంటే నేను మోరల్ యాంగిల్లో చెప్పట్లా, మోరల్స్ పక్కన పెడితే ప్రాక్టికల్గా కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే అమ్మాయి ఏం చేస్తుంది? ఖచ్చితంగా అమ్మాయి పోలీసుల కన్నా వెళ్ళాలి, లేదా నిన్ను తొలగించుకోవడానికన్నా ట్రై చేయాలి. కానీ బలవంతంగా బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుంటే ఆ పెళ్ళి ఏమైనా బాగుంటుంది? కాబట్టి అతను ఏ రకంగా చూసుకున్నా కూడా ఒక రకమైన ఫ్యూజన్ లవ్ స్టోరీలో ఉన్నాడు. అంటే ఆ అమ్మాయి లేకుండా నేను బతకలేను అన్న ఒక ఎమోషనల్ దీంట్లో ఈ సందీప్ ఉన్నాడు. అందువల్ల రీజన్ని, లాజిక్ని అతను మర్చిపోతాడు. అలాంటి ఎమోషనల్ స్టేట్లో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ఫ్రెండ్స్తోనో ఎవరితోనో డిస్కస్ చేయాలి, లేదా సైకాలజిస్ట్ దగ్గరికి పోవాలి. సార్ నా మైండ్ ఇలాగ ఉంది, నేను ఆ అమ్మాయి ఉండలేకపోతున్నాను, అందుకని అమ్మాయిని బెదిరిస్తున్నాను, ఇదే కానీ నాకు ఇది తప్పని అనిపిస్తూ ఉంది అని ఒక సైకాలజిస్ట్ దగ్గరికి పోతే కనీసం సైకాలజిస్టు అతనికి సలహాలు ఇవ్వగలడు, అతనికి ట్రీట్మెంట్ ఇవ్వగలడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, అవేమి లేకుండా గుడ్డిగా బెదిరిస్తున్నారు. సో ఈఎంఐ ఈఎంఐ ఏం చేసి ఉండాలి, ఇలాగా ఎవరైనా అబ్బాయి ఒక బెదిరిస్తున్నప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. అది ఇవ్వకుండా ఏకంగా చంపేయడం అనేది ఇక్కడ అనవసరమైన విషయం. అంటే ఒక కాన్ఫ్లిక్ట్ని లీగల్గా ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న ఎక్స్ప్లోర్ చేయాలి ఎవరైనా. అది కానప్పుడు వేరే విషయం, కానీ అసలు ముందే చంపేద్దాం అన్న దగ్గర ఎక్కువ మంది స్టార్ట్ చేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు ముగ్గురు లైఫ్స్ రూయిన్ అయిపోయినాయి కనీసం కొంతకాలం. ఎందుకంటే ఇది మళ్ళీ బెయిల్ రావచ్చు, వీళ్ళకి శిక్ష పడుతుందా లేదు చెప్పలేం, కానీ జనరల్గా శిక్షలు గట్టిగా పడట్లేదు కాబట్టి దానివల్ల కూడా ఇలాంటి క్రైమ్స్ పెరుగుతున్నాయి. ఏదేమైనా అమ్మాయిలు కానీ అబ్బాయిలకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తమ రిలేషన్షిప్స్లో క్రైసిస్ వచ్చినప్పుడు తాము తమంతట తాము సాల్వ్ చేసుకోలేనప్పుడు ప్రాపర్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి చెప్పడం, లేదంటే సైకాలజిస్టులను కలవడం అనేది అవసరం.
Okay, right, thank you so much.